నమస్తే, నేను సిరి. చాలా వరకు రియల్ ఎస్టేట్లో అక్రమ భూములు అని కొన్ని ఉంటాయి. అంటే రిజిస్ట్రేషన్ కాని భూములు, మళ్ళీ మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసే భూములు కూడా ఉంటూ ఉంటాయి. సో వాటన్నిటికీ చెక్ పెట్టేందుకు ఎల్ఆర్ఎస్ని తీసుకొచ్చింది ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించి అసలు ఎల్ఆర్ఎస్ అంటే ఏంటి, ఎట్లా మన భూములు మనకు సొంతం చేసుకోవచ్చు, ఎట్లా ఎట్లా రెండు మూడు సార్లు రిజిస్ట్రేషన్ అవ్వకుండా ఉండేలాగా చేసుకునేలాగా ప్రభుత్వం అయితే ఎల్ఆర్ఎస్ని తీసుకొచ్చింది. సో దీనికి సంబంధించి మరిన్ని వివరాల్ని మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు real estate రంగంలో తనకంటే ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకొని థర్టీ ఇయర్స్ పైన real estate రంగంలో అయితే తను ఉన్నారు. సో వారే మన real estate oxygen founder C E O, TEDx speaker doctor Nandi Rameswararao గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తుంటే ప్రభుత్వం అయితే ఎల్ఆర్ఎస్ అయితే తీసుకొచ్చింది. అసలు ఇంతకీ ఎల్ఆర్ఎస్ వల్ల real estate రంగంలో భూములు కొనుక్కున్న వాళ్ళకి, లేకపోతే అక్రమ భూములు ఉన్న వాళ్ళకి, లేకపోతే ఇట్లా చాలా వరకు లిటిగేషన్ భూములు అన్నీ ఉంటాయి కదా సార్, వా వాటికి ఏమన్నా ఇది యూజ్ అవుతుందా? అసలు దీనివల్ల ఉపయోగం ఏంటంటారు అసలు?
ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ ఉంది. ఇది ఇప్పుడు కాదు, ఎన్నో ఏళ్ళ బట్టి ఉంది ఎల్ఆర్ఎస్ అనేది. అట్లానే బిల్డింగ్కి బీఆర్ఎస్ అని ఉండేది, బిల్డింగ్ రెగ్యులరైజేషన్ స్కీమ్. ఆల్రెడీ ఇల్లీగల్గా మూడు ఫ్లోర్లు ఆరు ఫ్లోర్లు ఏడు ఫ్లోర్లు వస్తే సెల్ఫ్ డిక్లరేషన్ చేసి రెగ్యులర్గా చేసుకోవచ్చు. ఎల్ఆర్ఎస్ అంటే బేస్ అనధికార లేఅవుట్లు ఏవైతే అన్అఫీషియల్గా వేస్తున్నారో ఆ లేఅవుట్లకి ఎల్ఆర్ఎస్ కట్టాలి వాళ్ళు. సో ఎల్ఆర్ఎస్ కేసీఆర్ గారి ట్వంటీ ట్వంటీలోనే సబ్జెక్ట్ స్టార్ట్ అయింది. దాదాపు పాతిక లక్షలు ఇరవై ఐదు లక్షల అప్లికేషన్ పైచిలుగ్గా వచ్చాయి. ఆ తర్వాత ఇక్కడ ఇంతవరకు, ఆ తర్వాత నుండి ఇప్పటి వరకు ఇంకొక ఏడెనిమిది లక్షల దాకా అప్లికేషన్ వచ్చాయి. సో ఓవరాల్గా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పైనే ఉన్నాయి. అందులో ఒక ఆరు ఏడు లక్షలు చేస్తే మిగతా అన్నీ కూడా అనాథరైజ్డ్ కింద చూపిస్తున్నారు. సో దీనికి గతంలో ఫీ పెట్టారు, ఇన్ని గజాలకి ఇంత, వంద గజాలకి ఇంత, రెండు వందలకి ఇంత, మూడు స్లాబ్ ఇచ్చారు. అది కొద్ది వ్యతిరేకత వచ్చింది, అంత ఎక్కువ అవుతుంది, అంత కట్టుకోలేమని. సో అది అక్కడ ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ మొన్న మన కొత్త గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చారు. కొత్త చేంజ్ ఏంటంటే ఓటీఎస్ అని పెట్టారు. ఓటీఎస్ అంటే వన్ టైం సెటిల్మెంట్. అంటే వాళ్ళు ఏమంటారంటే గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఇచ్చేసి మిగతా వన్ టైంలో కట్టమని. దీనివల్ల గవర్నమెంట్కి రెవెన్యూ గండిపడి, ఇప్పుడు ఎవరైతే అక్రమంగా కట్టేస్తున్నారో గవర్నమెంట్కి ఖజానాకి గండు పడుతుంది, ఎందుకంటే కట్టాల్సింది కట్టట్లేదు. అట్లానే చాలామంది కొన్ని కేసుల్లో మేము విన్నది ఏంటంటే కొంతమంది బడాబాబులు, పేర్లు చెప్పలేం కానీ రిజిస్ట్రార్ని భయపెట్టి కూడా రిజిస్ట్రేషన్ చేసినట్టున్నారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న దాఖలు ట్రాన్స్ఫర్ చేయించి
అంటే అక్కడ ఉన్న వేరే వాళ్ళతో సైన్లు చేయించి అని చెప్పేసి వార్తలు ఉన్నాయి సార్.
చేయించి సో అది దానివల్ల కూడా గవర్నమెంట్కి లాసే.
కానీ తప్పు కదా సార్, అధికారులతోని కాకుండా అక్కడ ఉన్న వేరే అంటే క్లర్క్స్తోని సైన్స్ చేయించడం, వాళ్ళతో పని చేయించడం అంటే అది తప్పే కదా. మరి వాళ్ళ మీద కూడా వెయిట్ పడాలి కదా.
అంటే ఇప్పుడు నిండా ములుగునోడికి చెల్లుండదంట. అది full decided person that will do this, అప్పుడు ఎవరు ఆపలేరు.
అంటే ఇదంతా ప్రభుత్వం నుంచి జరిగిందంటారా, మరి ఎలా జరిగిందంటారు?
అంటే ఇంకా అది లోతుకి వెళ్ళాలి. మొత్తం ఎక్కడో దగ్గర ల్యాప్స్ అయితే అయింది.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఇప్పుడు ప్రతి మనిషికి ఒక గోల్ ఉంటుంది, ఒక ఎజెండా ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. కరెక్ట్గా పనిచేసిన వాళ్ళు ఎక్కువ కాలం పనిచేయరు. ఇప్పుడు నుంచి స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటే ట్రాన్స్ఫర్ అయిపోతారు.
ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
జనరల్ మనం చూసింది. సో ఇక్కడ ఏదేమైనప్పటికీ మెయిన్ ఎజెండా ఏంటంటే ప్రజలు ఆందోళనలో ఉన్నారు, వాళ్ళు ఇర్రెగ్యులర్ అంటున్నారు, రెగ్యులరైజేషన్ చేసుకోమంటున్నారు, దాన్ని తడికి మోపడంత ఫీజు అడుగుతున్నారు. కొంతమంది కట్టుకోగలుగుతారు, కొంతమంది కట్టుకోలేరు. అందుకని లాస్ట్ టైం చాలా హైప్ చేశారు డబ్బులు. అంటే బీఆర్ఎస్ కానీ ఎల్ఆర్ఎస్ కానీ గవర్నమెంట్ డబ్బులు వచ్చే మార్గం అది.
ఉమ్.
అర్థమవుతుందా? ఎప్పుడైతే గవర్నమెంట్ డబ్బులు రావాలి ఇలాంటివన్నీ వేస్తుంటారు ఫోర్ ఫైవ్ ఇయర్స్. కానీ ఇక్కడ ఇది ఏంటంటే ఇప్పుడు ఫోర్ ఇయర్స్ పెండింగ్ ఉంది, త్రీ ఫోర్ ఇయర్స్ అండి. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఎల్ఆర్ఎస్ చేస్తే కొన్ని వేల కోట్లు వస్తుంది, వందల కోట్లు వేల కోట్లు వస్తుంది. చేస్తే ఒక రిలీఫ్ ఉంటుంది. ఇప్పుడు పర్మిషన్కి వెళ్ళాలంటే కష్టం, వాడు ఇది చేసేది పర్మిషన్ రాదు మనకి.
ఉమ్.
Most of them are residential layouts. So ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ దీని సిస్టమ్ని కొద్దిగా అలర్ట్ చేసి దాన్ని కొద్దిగా అధ్యయనం చేసి ఎలాగైనా చేయాలి. ఎందుకంటే ఇరవై ఐదు లక్షల మంది అప్లికేషన్, ఒక అప్లికేషన్ గజానికి ఇంత అని ఉంది రేట్ ఫిక్స్ చేశారు. ఆ స్లాబ్లో చూస్తే కొన్ని వేల కోట్లు వస్తుంది. కానీ ప్రాసెస్ అడ్డు వస్తుంది. కొంతమంది ఇప్పుడు ఇంకో డెసిషన్ ఏం తీసుకున్నారంటే ఎఫ్టీఎల్లో ఉన్న వరకు క్లియర్ చేయట్లేదు అప్లికేషన్, ఎఫ్టీఎల్ తర్వాత ఉన్నవన్నీ క్లియర్ చేద్దాం అనే ఐడియాతో ఉన్నారు. ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, మనం హైదరాబాద్లో చూసాం.
ఉమ్.
సో ఆ జోన్లో ఇంకా దాన్ని యాక్టివిటీ ప్లాన్ చేయాలి. అదర్ అక్కడ ఎఫ్టీఎల్ తర్వాత నుండి చేసామని చెప్పారు. సో అది we have to wait and see. ఎందుకంటే ఇది ఎప్పుడో జరుగుతున్న సబ్జెక్ట్, అంత ఈజీ కాదు. కోర్టు నుండి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, వీళ్ళు కొన్ని ఉంటాయి, అగ్రి అవ్వాలి, ఎవరైతే పెట్టుకోవాలో వాళ్ళు అగ్రి అవ్వాలి, వాళ్ళ కెపాసిటీ ఎంత ఉందో చూసుకోవాలి. అందరూ అన్నీ కట్టలేరు కదా, కొనుక్కోవడం అంటే ఏదో కొనుక్కున్నారు, మళ్ళీ ఇప్పుడు నాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టండి, ట్వంటీ పర్సెంట్ కట్టండి అంటే కష్టం.
అవును సార్.
సో నామినల్గా చేస్తే వాళ్ళు నామినల్గా చేసినా వేల కోట్లు వస్తాయి డెఫినెట్గా. సో దాన్ని మనం కరెక్ట్గా యూజ్ చేసుకొని పబ్లిక్ అనుకూలంగా win win situation to the government and the investor
ఉమ్. um.
and the developer ఇవి చూసుకుంటే ఒక మంచి సొల్యూషన్ వస్తుంది. And people will be relieved from that ఆ ప్రాబ్లం. ఇప్పుడు అందరికీ భయం ఉంది, ఎప్పుడు అవుతుందో ఏమవుతుందో, ఇల్లు కట్టుకోవాలంటే కట్టుకోలేరు, ఫర్దర్ పర్మిషన్స్ రావు.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఇప్పుడు సార్ చాలా వరకు ఏంటంటే హైదరాబాద్ వచ్చిన తర్వాత చాలా భయాలు భయాలకైతే లోన్ అవుతున్నారు, కొనడానికి కూడా ఆలోచిస్తున్నారు.
అది
అంటే సరే సరిగ్గా మరి ఇది ఎఫ్టీఎల్లో అంటే చెరువు దగ్గర ఉన్న ప్లేసెస్లో మనం మాట్లాడుకుంటే ఎఫ్టీఎల్లో ఉన్న బఫర్ జోన్లో ఉందా ఏంటి అని చెప్పేసి మీరు అన్నారు ఇంతకుముందు ఒక సైట్లో చూసుకుంటే అది ఎక్కడ ఉందనేది కూడా తెలుస్తుంది అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇంకా కూడా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు సార్.
అవును,
మరి అది అది ఇలా
ఇబ్బంది పడే వాళ్ళు కొంతమంది కంప్యూటర్ రాని వాళ్ళు, సాఫ్ట్వేర్ తెలియని వాళ్ళు, గూగుల్ ఎదుగు తెలియని వాళ్ళు, they can approach us or they can approach any realtor or they can approach the government offices. So lakes dot H M D A dot G O V dot in అని ఉంది, అది Government website.
um. ఉమ్. ఉమ్.
ఏవైతే G O V dot in government website, అందులోకి వెళ్ళి లేక్ పేరు, లేక్ ఐడి, మండలు పంచాయతీ అడ్రస్ ఉంటుంది కదా, ఫుల్ అడ్రస్ పెట్టేస్తే అది వచ్చేస్తుంది. ఏ జోన్లో ఉంది, ప్రొహిబిటెడ్లో ఉందా, నాన్ ప్రొహిబిటెడ్లో ఉందా, క్లారిటీ ఉంది. మీరు తెలుసుకోలేకపోతే మాలాంటి వాళ్ళు సంప్రదిస్తే they will help you.
Right. And ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఏదైతే ఎల్ఆర్ఎస్ ఇది ఉందో దీన్ని దీని వల్ల కూడా ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాయితీ ఇస్తున్నాం అని చెప్పేసి కూడా అన్నారు.
అదే పాత గవర్నమెంట్ ఏదైతే డిక్లేర్ చేసిందో దాని మీద కొద్దిగా ఆఫ్, ఎందుకంటే ఎక్కువ అనేది హై రేంజ్ అని అనుకున్నాను, దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఇచ్చి చేద్దాం అనే ఐడియాతో, అంటే అప్పుడు టైం ఇచ్చారు. ఇప్పుడు వన్ టైం ఓటీఎస్లో పెట్టమంటున్నారు. ఓటీఎస్లో పెడితే కలెక్షన్ జల్దీ అవుతుంది కదా, అటు సింగిల్ షాట్లో ఇచ్చేయమంటున్నారు, వన్ టైం షా పేమెంట్ ఓటీఎస్. అది వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. దానివల్ల అధిక మొత్తం వస్తే గవర్నమెంట్ కూడా ఖజానా కొద్దిగా పెరుగుతుంది.
రైట్.
మనకి గవర్నమెంట్ ఖజానా ఎంతైనా అవసరం, అందు కాబట్టి అది చేయాల్సి ఉంటుంది. హైడ్రా అనేది వేరేది, ఇది వేరు. రకరకాలుగా మనకి క్లియర్ చేస్తున్నారు, ఫైల్స్ క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది గవర్నమెంట్ కూడా. ఎందుకంటే ఎప్పుడు కొట్టు సంవత్సరాలు సంవత్సరాలు కూడా పెండింగ్ ఉంటే కష్టం కదా. ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎట్లా కట్టుకుంటారు? మొన్న మీటింగ్లో కూడా నవీన్ మిట్టల్ గారు వచ్చారు మా ప్రోగ్రామ్కి, real estate సమిట్కి. ఆయన కూడా భూ ధరణి భూభారతి గురించి చాలా డీటెయిల్గా వివరించారు. ఇప్పుడు ఆయన కూడా ల్యాండ్స్ దాంట్లో ఆయనే ఇన్ఛార్జ్ కమిషనర్గా ఉన్నారు.
అవును.
ఆయనతో పాటు ఐజీ రిజిస్ట్రేషన్ స్టాంప్స్ వాళ్ళని పిలిచారు, దేవేందర్ రెడ్డి గారు, చాలామంది ఉన్నారు. వచ్చారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఆయన రెవెన్యూ మినిస్టరు. ఇవన్నీ కూడా పాజిటివ్ స్టెప్సే. జరిగితే అందరికీ మంచిది, గవర్నమెంట్కి మంచిది, ఇండివిజువల్ పెట్టుబడిదారు మంచిది. You to wait and watch. డెఫినెట్గా ఏదో ఒక సొల్యూషన్ తీసుకొస్తారనే నమ్మకం మనకుంది.
సరే, అట్లా అట్లనే చూసుకున్నట్టయితే ఈ ఎల్ఆర్ఎస్ ద్వారా ఇప్పటి వరకు ఏమన్నా అయినవి ఏమన్నా క్లియర్ అయిపోతాయి అంటారా?
అయిపోతాయి, ఎందుకంటే పెండింగ్ అంటే క్లియర్ అవ్వాలంటే ఒకేసారి క్లియర్
ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీలో వచ్చింది, ఇప్పటికి మరి ఇది టూ థౌజండ్ ట్వంటీ five.
ఉన్నాయండి, లక్షల్లో ఉన్న అప్లికేషన్లు టైం పడుతుంది, ఒకరోజు క్లియర్ అవుతుంది, ఫేజ్ వైజ్ చేస్తారు. సో దాని ఫేజ్ వైజ్ చేసి ముందు సీరియస్ ఒకసారి మొదలు పెట్టారంటే it will take some time, but complete చేస్తారు.
Right sir, right
government మనం కరెక్ట్గా చెప్పలేం ఈ టైంకి అయిపోతుంది. They started, they will end.
right right thank you so much.